ఓం హరిహరాయ నమః. భగవద్బంధువులందరికీ శుభస్వాగతం. స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహాత్మ్యం అందలి సప్తదశోధ్యాయ. కార్తీక పురాణం పదిహేడవ రోజు పారాయణం. ఈ అధ్యాయంలో అంగీరసుడు ధనలోభునికి చేసిన ఉపదేశం గురించి తెలుసుకుందాం. ఓ ధనలోభ, నీకు కలిగిన సంశయాలకు సమాధానం చెబుతున్నాను, సావధానంగా విను అంటూ అంగీరసుడు చెప్పడం ప్రారంభించాడు. కర్మల వల్ల ఆత్మకు దేహధారణ సంభవిస్తుంది. కాబట్టి శరీర ఉత్పత్తికి కర్మ కారణమవుతుంది. శరీరధారణ వల్ల ఆత్మ కర్మని చేస్తుంది. కనుక కర్మ చేయడానికి శరీరమే కారణమవుతుంది. సూక్ష్మ స్థూల శరీర సంబంధాల వల్ల ఆత్మకు కర్మబంధం కలుగుతుందని పూర్వం పరమేశ్వరుడు పార్వతీదేవికి చెప్పాడు. దానినే నీకు వివరిస్తున్నాను. ఆత్మ అనగా ఈ శరీరమున అహంకారం ఆవహించి వ్యవహరించుచున్నది అని అంగీరసుడు చెప్పగా విని మరలా ధనలోభుడు ఈ విధంగా ప్రశ్నించాడు. ఓ మునీంద్ర, నేను ఇంతవరకు ఈ దేహమే ఆత్మ అని భావిస్తున్నాను. వ్యాఖ్యార్థ జ్ఞానానికి పదార్థ జ్ఞానం కారణమవుతుంది. అహం బ్రహ్మ అను వ్యాఖ్యార్థం గురించి ఇంకా సవివరంగా తెలియజేయండి అని ధనలోభుడు కోరాడు. అంత అంగీరసుడు ధనలోభునితో ఈ విధంగా చెబుతున్నారు. ఈ దేహం అంతఃకరణ వృ వృత్తికి సాక్షి అయి నేను నాది అని చెప్పబడు జీవాత్మయే అహం అను శబ్దం. సర్వాంతర్యామి అయి సచ్చిదానంద రూపమైన పరమాత్మ సహా అను శబ్దము ఆత్మకు ఘటాదుల వలె శరీరం లేదు. ఆ ఆత్మ సచ్చిదానంద స్వరూపం, బుద్ధిసాక్షి, జ్ఞానరూపి, శరీరేంద్రియాలు మొదలైన వానిని వ్యాపారమందు ప్రవర్తింపచేసి వానికంటే వేరుగా ఉన్నదై ఎల్లప్పుడూ ఒకే రీతి ప్రకాశించుచుండుదేదో అదే ఆత్మ అనబడుతుంది. నేను అనేది శరీర ఇంద్రియాలలో ఒకటి కాదని తెలుసుకోవాలి. ఆ దేహేంద్రియాదులు అన్నిటినీ ఏది ప్రకాశింపచేస్తుందో అదే నేను అని నిశ్చయము. అందుకే అవి అస్థిరములు. శరీర ఇంద్రియాలు కూడా నామరూపాలతో నిండి నశించునవే కావున ఇట్టి దేహాలకు జాగ్రత్, స్వప్న, సుషుప్త వ్యవస్థలు, స్థూల సూక్ష్మకారం శరీరాలు అని మూడింటి యందును నేను నాది అని వ్యవహరించేదే ఆత్మ అని గ్రహించాలి.
సూదంటు రాయిని ఇనుము అంటిపెట్టుకుని తిరిగినట్లు శరీరం ఇంద్రియాలు దేనిని ఆశ్రయించి తిరుగుచుండునో దాని సన్నిధిని ఆత్మయని తోచును. నిద్రలో శరీరేంద్రియాలు సంబంధం లేక గాఢ నిద్రపోయి మేల్కొన్న తర్వాత నేను సుఖంగా నిద్రపోయాను, నాకు సుఖంగా ఉంది అనునదే ఆత్మ అవుతుంది. దీపం గాజుబుడ్డిలో ఉండి ఆ గాజును ప్రకాశంపచేస్తున్నట్లే ఆత్మ పరమాత్మ స్వరూపమగుట వల్ల దానికి ధారాపుత్రాదులు ఇష్టమగుచున్నారు. అట్టి విశేష ప్రేమాస్పదమగు వస్తువేదో అదే పరమాత్మ అని గ్రహించాలి. తత్వమసి మొదలైన ఆ వాక్యంలో త్వ అను పదమునకు కించిత్ జ్ఞత్వాది విశిష్టమగు జీవాత్మ అని అర్థం. తత్ అనునది సర్వజ్ఞత్వాది గుణ విశిష్టమైన సచ్చిదానంద స్వరూపమని అర్థం. అసి అనేది జీవాత్మ పరమాత్మల ఏకత్వాన్ని బోధిస్తుంది. ఈ రీతిగా సర్వజ్ఞత్వాది ధర్మాలను వదిలివేయగా సచ్చిదానంద రూపం ఒకటే నిలుస్తుంది, అదే ఆత్మ. దేహలక్షణం ఉండుట, జన్మించుట, పెరుగుట, పండుట, క్షీణించుట, మరణించుట అనే ఈ భాగాలు శరీరానికే గాని ఆత్మకు లేవు. జ్ఞానానంద స్వరూపమై పరిపూర్ణము గలది. వేదాలలో దేనికి సర్వజ్ఞత్వము, ఉపదేశత్వము, సంపూర్ణత్వము నిరూపింపబడి ఉన్నదో అదే ఆత్మ. ఒక కుండను చూసి అది మట్టితో చేసినదే అని ఏ విధంగా గ్రహిస్తామో ఆ విధంగానే ఒక దేహాంతర్యామియగు జీవాత్మ పరమాత్మ అని తెలుసుకోవాలి. జీవులచే కర్మఫలం అనుభవింపచేయువాడు పరమేశ్వరుడని, జీవులు కర్మఫలం అనుభవించుననియు తెలుసుకోవాలి. అందువల్ల మానవుడు గుణసంపత్తులు కలవాడై గురు శుశ్రూష చేసి సంసార సంబంధమగు ఆశలన్నీ విడిచి ముక్తి పొందాలి. మంచి పనులు ఆలోచించి చిత్తశుద్ధితో దాని వలన భక్తి జ్ఞాన వైరాగ్యాలు కలిగి ముక్తి పొందును. అందువల్ల సత్కర్మానుష్ఠానము చేయాలి. మంచి పనులు చేసినా గాని ముక్తి లభించదు అని అంగీరసుడు చెప్పగా ధనలోభుడు నమస్కరించి ఈ విధంగా అంటున్నాడు. సత్కర్మానుష్ఠాన ఫలప్రభావం గురించి రేపటి అధ్యాయంలో తెలుసుకుందాం. స్కాందపురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహాత్మ్యం అందలి సప్తదశోధ్యాయ. కార్తీక పురాణం పదిహేడవ రోజు పారాయణం. శివాయ విష్ణురూపాయ శివరూపాయ విష్ణవే శివస్య హృదయం విష్ణుః విష్ణోస్య హృదయం శివః.
స్వరార్చన డాక్టర్ S R S Kolluri. ఈ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. తదుపరి ఆధ్యాత్మిక పరిమళాలు గల వీడియోలు మీకు నోటిఫికేషన్గా వస్తాయి. హరిహరార్పణమస్తు. స్వస్తి.